ఇక హౌస్లో ఒక్కొక్క కంటెస్టెంట్స్ కన్ఫెషన్ రూమ్కి వచ్చినట్లే అమర్దీప్ పోటీ కూడా వచ్చేసింది. ఇక వచ్చి రాగానే ఏంటి అమర్, నీకు ఏమైంది, నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని అడిగితే ఏమో సార్ నాకేమవుతుందో నాకే తెలియడం లేదు అంటూ అమర్ చెప్పిన సమాధానం, నీకు ఏదేదో అయిపోవడం కాదు, పల్లవి ప్రశాంత్ పైన పగ పెట్టుకొని ఈ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావని నీకు అనిపించడం లేదు, ఆయన ప్రశాంత్ని అలా కోరికేవేంటి, ఆయన ప్రశాంత్ దగ్గరికి వెళ్ళడం నీదే తప్పు కదా, ముందు ఆడి దగ్గరికి వెళ్ళి తర్వాత కొరికిపించుకున్నాను ఇలా లాక్కొచ్చాను అంటే ఎలా అవుతుంది అంటూ నాగార్జున క్వశ్చన్ చేయడంతో ఏమో సార్ నాకు ముందు జరిగిన విషయాలు మనసులో ఉండిపోయావి, అందుకే నేను అలా చేస్తున్నాను అంటే మరి నువ్వు తప్పు చేస్తున్నావని నీకు తెలిసినప్పుడు నీ ప్రవర్తన మార్చుకోమని నీకు ఎవరు చెప్పలేదా అంటూ ప్రియాంకని కన్ఫ్యూషన్ రూమ్లోకి పిలిపించారు. ఇక సార్ నేను ఎంతగానో చెప్పాను అమర్దీప్ ఇలా ప్రవర్తన బాగోదు మార్చుకో అని చెప్పినప్పటికీ అమర్ మారకపోతే మేమేం చేస్తాము అంటూ ప్రియాంక కూడా రివర్స్గా మాట్లాడుతూ వచ్చేసింది. అమర్ ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, నీ ప్రవర్తన కోపంలోనే నువ్వేంటి అనేది బయటపడుతుంది, ఇలా నువ్వు ప్రవర్తిస్తే ఆడియన్స్ నీకు ఓట్లు ఎలా వేస్తారు, ఎలా గెలిపిస్తారు అంటూ నాగార్జున మందలించారు.